గతంలో సినిమాలో నటించి తెరమరుగైన అందాల తారలు ఇప్పుడు మళ్ళీ సినిమాల్లో రీఎంట్రీ ఇస్తున్నారు. సెకండ్ ఇన్నింగ్స్ అంటూ చిన్న చితకా పాత్రల్లో మెరుస్తున్నారు. అయితే గతంలో హీరోయిన్లుగా ఓ వెలుగు వెలిగిన కొందరు ముద్దుగుమ్మలు ఇప్పుడు వ్యాపారంలో అడుగుపెట్టి సత్తా చాటుతున్నారు. వివిధ వ్యాపారాలతో కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నారు. ఈ అందాల తార కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ సినిమాల్లో నటించిన ఈ బ్యూటీ ఆస్ట్రాలజర్గా మారి జాతకాలు చెబుతూనే రకరకాల వ్యాపారాల్లో రాణిస్తూ కోట్లాది రూపాయలు సంపాదిస్తోంది. ఇంతకీ ఆమె ఎవరో కాదు, తులిప్ జోషి. ఈమె తులిప్ జోషి చివరిసారిగా రెండు వేల పదిహేనులో ఓ సినిమాలో కనిపించింది. అంతే, ఆ తర్వాత కనీసం సీరియల్స్లో కూడా కనిపించలేదు. అయితే ఇప్పుడు ఈ బ్యూటీ బిజినెస్లో దూసుకుపోతోంది. ఒకటి కాదు, రెండు కాదు, పలు వ్యాపారాలు నిర్వహిస్తూ బిజీ బిజీగా ఉంటుంది. ఓ కన్సల్టింగ్ కంపెనీని నడుపుతున్న తులిప్ ఆస్ట్రాలజర్గాను రాణిస్తోంది. జ్యోతిష్యం, లైఫ్ స్టైల్ కన్సల్టేషన్ గురించి సోషల్ మీడియాలో తరచూ వీడియోలు షేర్ చేస్తోంది. రెండు వేల రెండులో యష్ రాజ్ ఫిలిం నిర్మాణంలో మేరే యార్ కీ షాదీ హై అనే సినిమాతో హీరోయిన్గా బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది తులిప్ జోషి. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో వెంటనే మాతృభూమి, దిల్ మాంగే మోర్ వంటి సినిమాల్లోనూ అవకాశం తెచ్చుకుంది. కానీ స్టార్ హీరోయిన్గా మాత్రం ఎదగలేకపోయింది. దీంతో దక్షిణాదికి మకాం మార్చి రాజశేఖర్ నటించిన విలన్ సినిమాలో హీరోయిన్గా, రాజన్ ప్రసాద్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన కొత్త కొత్తగానే మూవీలో కీలక పాత్రలో చేసింది. అయితే ఈ రెండు సినిమాలు పెద్దగా ఆడకపోవడంతో ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. సల్మాన్ రెండు వేల పద్నాలుగులో హీరోగా నటించిన జయ హో అనే సినిమాలో చివరిసారిగా కనిపించింది తులిప్ జోషి.